హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Satya. Welcome to Ammu's kitchen magics. ఈరోజైతే ఆలు బఠానీ అలాగే టమాటా కర్రీ చూపించబోతున్నాను. దానికోసం అయితే ముందుగా ఒక బాండి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోనే జీలకర్ర, కొద్దిగా సాజీరా, అలాగే బండ పువ్వు, ఒక బగారాకు కూడా వేసుకున్నాను. ఇవి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను. ఇది హోటల్ స్టైల్లో చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్, ఇది పెద్ద ఆనియన్ అండి, వీనైతే కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి ఈ విధంగా చీలేసి ఇందులో వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దీన్నైతే బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం బఠానీ తీసుకోవాలండి. ఇది నేను ఉడకపెట్టుకోలేదు, పచ్చి బఠానీనే వేస్తున్నాను. ఈ ఆయిల్లోనే అవి వేగిపోతాయి. అలాగే ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోండి. ఒక 2 రెమ్మలు వేస్తే సరిపోతుంది. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ పచ్చి బఠానీ ఉడకాలి కాబట్టి ఓ 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూడండి, బఠానీ అయితే ఆల్మోస్ట్ కొద్దిగా ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనము పసుపు అయితే వేసుకోవాలి. కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇది ఒక చిన్న స్పూన్ అండి, దాంతో నేను కొద్దిగా వేస్తున్నాను. తర్వాత బాగా కలిపేసుకోండి. తర్వాత ఉడకబెట్టేసుకున్న ఆలుగడ్డనైతే పొట్టు తీసి ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకోండి. ఇందులో వేసుకున్న దాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు ముందే ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఎక్కువగా కలపకూడదు, ఎందుకంటే ఆలుగడ్డలన్నీ చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి, తిన్నట్టు కూడా ఉండదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత తీసి చూస్తే చూడండి, కర్రీ అనేది కొంచెం దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కారం, ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూడా పై పైననే కలిపేసుకోవాలి, ఆలుగడ్డ విరిగిపోకుండా. బాగా ఉడికింది కాబట్టి తొందరగానే విరిగిపోతుంది ఆలుగడ్డ. సో కొద్దిగా అలా అలా కలిపేసుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాసు, అంటే టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తోనైతే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆలుగడ్డ విరగకుండా తీసుకుంటే చాలు. ఇప్పుడు 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. చూడండి, కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది కదా. ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోనే కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర లేకుంటే కర్రీ అనేది ఇన్కంప్లీట్ కాబట్టి కొత్తిమీర ఖచ్చితంగా వేసుకుంటే బాగుంటుంది. లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అండి. చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.